Hi friends, wood apple juice తాగితే కలిగే అద్భుత ఆరోగ్య ప్రయోజనాలు ఇవే. వుడ్ యాపిల్ జ్యూసు ఒక ఆరోగ్యకరమైన పానీయం. ఇది అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. ఇది రుచికరమైనది మరియు రిఫ్రెష్గా కూడా ఉంటుంది. మీ ఆహారంలో వుడ్ యాపిల్ జ్యూస్ను చేర్చడం వల్ల మీ మొత్తం ఆరోగ్యం మెరుగుపడుతుంది. వుడ్ యాపిల్ దీనిని వెలగపండు అని కూడా పిలుస్తారు. భారతదేశంలో ఒక ప్రసిద్ధ పండు. ఇది రుచికరమైనది మాత్రమే కాకుండా అనేక ఆరోగ్య ప్రయోజనాలను కూడా అందిస్తుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. Wood apple juice vitamin C మరియు యాంటీ ఆక్సిడెంట్లకు మంచి మూలం. ఇవి రోగ నిరోధక శక్తిని పెంచడంలో మరియు అంటువ్యాధులకు వ్యతిరేకంగా పోరాడటంలో సహాయపడతాయి. జీర్ణక్రియ మెరుగుపడుతుంది. వుడ్ యాపిల్ జ్యూస్లో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరచడానికి మరియు మలబద్ధకాన్ని నివారించడానికి సహాయపడుతుంది. గుండె ఆరోగ్యానికి మంచిది. వుడ్ యాపిల్ జ్యూసు పొటాషియం యొక్క మంచి మూలం. ఇది రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. ఇది చెడు కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ స్థాయిలను తగ్గించడానికి మరియు మంచి కొలెస్ట్రాల్ హెచ్డిఎల్ స్థాయిలను పెంచడానికి కూడా సహాయపడుతుంది. క్యాన్సర్తో పోరాడటంలో సహాయపడుతుంది. వుడ్ యాపిల్ జ్యూసు యాంటీ ఆక్సిడెంట్లకు మంచి మూలం. ఇవి ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే కణాల నష్టం నుండి రక్షించడంలో సహాయపడతాయి. ఫ్రీ రాడికల్స్ క్యాన్సర్తో సహా అనేక దీర్ఘకాలిక వ్యాధులకు దారితీస్తాయి. బరువు తగ్గడానికి సహాయపడుతుంది. వుడ్ యాపిల్ జ్యూసు క్యాలరీలు తక్కువగా మరియు ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది మిమ్మల్ని ఎక్కువసేపు కడుపు నిండినట్లుగా భావించేలా చేస్తుంది మరియు అతిగా తినడాన్ని నివారిస్తుంది. చర్మ ఆరోగ్యానికి మంచిది. Wood apple juice vitamin C మరియు యాంటీ ఆక్సిడెంట్లకు మంచి మూలం. ఇవి చర్మాన్ని దెబ్బతినకుండా రక్షించడంలో సహాయపడతాయి. ఇది చర్మాన్ని తేమగా ఉంచడానికి మరియు ముడతలను తగ్గించడానికి కూడా సహాయపడుతుంది. వినాయక చవితి పూజలో వెలగపండుకి విశిష్ట స్థానం ఉంది. గణేశుడికి ప్రీతిపాత్రమైన వెలగపండుని పాలవెల్లికి అలంకారం కోసం ఉపయోగిస్తారు. వినాయక చవితి పూజలో వెలగపండుకి విశిష్ట స్థానం ఉంది. గణేశుడికి ప్రీతిపాత్రమైన వెలగపండుని పాలవెల్లికి అలంకారం కోసం ఉపయోగిస్తారు. నైవేద్యంగా కూడా పెడతారు. టేసీ కుటుంబానికి చెందిన వెలగపండును ఎలిఫెంట్ యాపిల్ లేక వుడ్ యాపిల్ అని కూడా పిలుస్తారు. వగరు, పులుపు, వగరు కలగలిసిన రుచి ఉన్న ఈ వెలగపండుని గోదావరి జిల్లాలో కొంతమంది పచ్చడిగా చేసుకుని తింటారు. అయితే ఎక్కువ మంది ఈ వెలగపండుని తినడానికి అంతగా ఇష్టపడరని చెప్పవచ్చు. అయితే ఈ వెలగపండులో ఎన్నో పోషకాలు ఉన్నాయి. సీజనల్ ఫ్రూట్స్ ఇచ్చే ఆరోగ్య ప్రయోజనాలు మిస్ కాకుండా ఉండటానికి వెలగపండుని తినండి అని పోషకాహార నిపుణులు సూచిస్తున్నారు. వినాయక చవితి నుండి వేసవికాలం వరకు విరివిగా దొరికే ఈ వెలక్కాయ ఇచ్చే ఆరోగ్య ప్రయోజనాల గురించి ఇంకా ఎన్నో మనం తెలుసుకున్నాం. ఈ పండులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని, వెలగపండును ఖచ్చితంగా తినాలని నిపుణులు కూడా చెబుతున్నారు. వెలగపండుతో ఎన్నో అనారోగ్య సమస్యలను కూడా దూరం చేసుకోవచ్చని అంటున్నారు. ఆయుర్వేదంలో కూడా వెలగపండును పలు రోగాలను నయం చేసుకోవడానికి ఉపయోగిస్తారు. ఇంకా వెలగపండుతో ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయంటే అల్సర్ నుంచి బయటపడొచ్చు. వెలగపండును తింటే అల్సర్ నుంచి బయటపడొచ్చని నిపుణులు చెబుతున్నారు. ఈ పండును నేరుగా తిన్నా లేక జ్యూస్ రూపంలో తీసుకున్నా మంచిదేనని వెల్లడించారు. రోగాన్ని శుద్ధి చేస్తుంది. రక్తాన్ని శుద్ధి చేసే గుణం వెలగపండులో ఉందట. ఈ సీజన్లో లభ్యమైనప్పుడు వెలగపండును తీసుకుంటే రక్తాన్ని శుభ్రపరచుకోవచ్చు. బలహీనత తగ్గుతుంది. వెలగపండులో రోగ నిరోధక శక్తి ఉంటుంది. వెలగపండు జ్యూస్లో బెల్లాన్ని కలుపుకొని తాగితే బలహీనత, నీరసం వంటివి ఏమైనా ఉంటే ఉపశమనం లభిస్తుంది. మూత్రపిండాల సమస్యలను తగ్గించుకోవచ్చు. వెలగపండుతో మూత్రపిండాల ప్రాబ్లమ్స్ను కూడా తగ్గించుకోవచ్చు. ఈ పండు తిన్నా తాగినా మూత్రపిండాలు ఆరోగ్యంగా ఉండేందుకు హెల్ప్ చేస్తుందట. క్యాన్సర్ రాకుండా నిరోధిస్తుంది. ముఖ్యంగా ప్రస్తుత కాలంలో చాలామంది స్త్రీలు రొమ్ము, గర్భాశయ క్యాన్సర్ బారిన పడుతున్నారు. వెలగపండు తినడం వల్ల క్యాన్సర్ ముప్పు నుండి తప్పించుకోవచ్చట. షుగర్ను కంట్రోల్లో పెట్టొచ్చు. వెలగపండు రక్తంలో చక్కెర స్థాయిలను కంట్రోల్ చేస్తుంది కాబట్టి ఈ పండు తినడం వల్ల షుగర్ను అదుపులో పెట్టుకోవచ్చు. ఇమ్యూనిటీని పెంచుకోవచ్చు. వెలగపండులో రోగ నిరోధక శక్తిని పెంచే గుణాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ పండు తిన్నా, జ్యూస్ రూపంలో తాగినా ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. వెలగపండు తింటే ఇరవై ఒక్క బ్యాక్టీరియాలతో పోరాడే శక్తి లభిస్తుందని నిపుణులు చెబుతున్నారు. మగవారిలో అలాంటి సమస్యలను తరిమికొట్టే వెలగపండు ఇది తీసుకుంటే శరీరంలో మార్పులు కూడా ఉంటాయి. ఇవి సుమారు ఇరవై ఒక్క రకాల బ్యాక్టీరియాతో పోరాడే శక్తిని శరీరానికి అందిస్తాయి. వెలగపండులు అనేక అనారోగ్య సమస్యలకు దూరంగా ఉండవచ్చు. ఈ పండును తీసుకుంటే శరీరానికి కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. వెలగపండే కాదు, వెలగపండు చెట్టు ఆకులు, పూలు, వేళ్ళు, బెరడు అన్నీ ఔషధ గుణాలే. మెడిసినల్ ప్రాపర్టీస్ మెండుగా కలిగి ఉంటాయి. ఈ పండును ఇంగ్లీష్లో monkey fruit, curd fruit, wood apple అని ఇలా పలు రకాలుగా పిలుస్తారు. ఇందులో కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్, పిండి పదార్థాలు, నియాసిన్, సిట్రిక్ ఆమ్లంతో పాటు అనేక పోషక పదార్థాలు, క్యాలరీలు సమృద్ధిగా ఉంటాయి. అందుకే వెలగపండుకు పోషకాల గని.
మైన్ ఆఫ్ న్యూట్రియంట్స్ అని పిలుస్తారు. జీర్ణ సంబంధిత సమస్యలు తగ్గుతాయి. వెలగపండు గుజ్జులో జీర్ణశక్తిని మెరుగుపరిచే గుణాలు పుష్కలంగా ఉంటాయి కనుక జీర్ణ సంబంధిత సమస్యలతో డైజెస్టివ్ ప్రాబ్లం బాధపడేవారు వెలగపండును జ్యూస్ రూపంలో తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. అలాగే పేగు సంబంధిత సమస్యలు, ఇంటెస్టినల్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి. నురుపురుగుల్ని నాశనం చేస్తుంది. చాలామంది నులిపురుగులు, వామ్స్ సమస్యలతో సతమతమవుతుంటారు. అలాంటి వారు వెలగపండును తీసుకుంటే మంచిది. ఈ పండులో ఉండే పోషకాలు, న్యూట్రియంట్స్ కడుపులో ఉండే పరాన్నజీవులైన నురుపురుగుల్ని నాశనం చేస్తాయి. దీంతో నులిపురుగులు సమస్య తగ్గుతుంది. కాలేయ సమస్యలను తగ్గిస్తుంది. వెలగపండును తీసుకుంటే శరీరానికి కావలసిన బీటా కెరోటిన్ పుష్కలంగా లభిస్తుంది. దీంతో కాలేయ సమస్యలు తగ్గుతాయి. అలాగే కాలేయం ఆరోగ్యం, లివర్ హెల్త్ కూడా మెరుగుపడుతుంది కనుక కాలేయ సమస్యలతో బాధపడేవారు ఈ పండును తీసుకోవడం మంచిది. స్త్రీల ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ పండును స్త్రీలు క్రమం తప్పకుండా తీసుకుంటే రొమ్ము, గర్భాశయ క్యాన్సరులు వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయని వైద్యులు చెబుతున్నారు. అలాగే మహిళల్లో ఏర్పడే అసమతుల్యత సమస్యలు కూడా దూరం అవుతాయి. పాలిచ్చే తల్లులు ఈ పండును తీసుకుంటే వారి ఆరోగ్యానికి ఎంతో మంచిది. నోటి సమస్యలు తగ్గుతాయి. నోటిలో ఏర్పడే పుండ్ల సమస్యలను తగ్గించుకోవడానికి వెలగపండు గుజ్జును తేనె, హనీ కలుపుకుని తీసుకోవాలి. ఇలా ఈ పండును తేనెతో కలిపి తీసుకుంటే అధిక దాహం సమస్యలు కూడా తగ్గుతాయి. దీంతో నోటి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఉదర ఆరోగ్యానికి మెరుగుపడుతుంది. గ్యాస్, ఎసిడిటీ, మంట, అజీర్తి, వికారం వంటి సమస్యలకు తగ్గించడానికి వెలగపండు గుజ్జును చక్కటి పరిష్కారం కనుక వెలగపండు గుజ్జును తీసుకుంటే ఉదర సంబంధిత సమస్యలు తగ్గి ఉదర ఆరోగ్యం మెరుగుపడుతుంది. పురుషుల్లో వీర్య వృద్ధి కలుగుతుంది. వెలగపండు గుజ్జులో కాస్త బెల్లం కలుపుకొని తీసుకుంటే పురుషుల్లో పిల్లలు పుట్టిన వారికి నాణ్యమైన వీర్యం వృద్ధి కలుగుతుంది. అలాగే వారిలో లైంగిక సమస్యలను కూడా తగ్గిస్తుంది. దీంతో వారు రతిక్రీడను ఎక్కువసేపు పాల్గొంటారు. అలాగే వీటితో పాటు ఈ పండును తీసుకుంటే రక్తహీనత, గుండె జబ్బులు, కంటి సమస్యలు, మూత్ర సంబంధిత సమస్యలు కూడా తగ్గుతాయి. కనుక ఇన్ని ఔషధ గుణాలను కలిగి ఉన్న వెలగపండును తీసుకోండి, ఆరోగ్యంగా ఉండండి. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.